సూర్యాపేట జిల్లా కోదాడకు చెందిన దళిత మాదిగ యువకుడు కర్ల రాజేష్ లాకప్ డెత్ ఘటనపై అఖిలపక్షం ఆగ్రహం వ్యక్తం చేసింది. తిరుమలగిరి మండల కేంద్రంలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో బాధ్యులైన పోలీసు అధికారులు, ఇతర శాఖల అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఫిబ్రవరి 5న సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు.
చేరుకునే సమయానికి ఇది పోలీసుల వాదన టాప్లో ఉన్నది. ఇది లాకప్ డెత్ కాదు, మేము అన్ని విషయాల్లో చట్టబద్ధంగానే వ్యవహరించాము అని వాళ్ళ వాదన ముందుకు పోయింది. కానీ నేను వచ్చి తెలుసుకున్న తర్వాత వాళ్ళ వాదన నిలబడే అవకాశం లేదని కొంత నాకు అర్థమైంది. చనిపోయిన కుటుంబాలన్నీ పేద వర్గాల కుటుంబాలే. ఏ దొరలో ఏ పటేల్లో బిడ్డలో చనిపోయిన దాఖలాలు ఇక్కడ కనిపించవు. ఎస్సీలు ప్రధానంగా, తర్వాత ఎస్టీలు, అక్కడక్కడ బీసీలు లేదా మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళే దేశవ్యాప్తంగా లాకప్ డెత్లో చనిపోతున్నారు.
కనుక ఆ విషయంలో అక్రమ నిర్బంధాన్ని చిత్రహింసలు రుజువు చేయకపోతే భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనల మీద మేము స్పందించము కూడా అనే విషయం కూడా చెప్తున్నాను నేను. మీకు చిత్తశుద్ధి ఉంటే, దళితుల ప్రాణాల మీద మీకు చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే, వాళ్ళ ప్రాణాలకు విలువనివ్వదలుచుకుంటే మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నాం, మీరు సిబిఐతో విచారణ జరిపించండి, మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి, మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. లేదా మీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా మీకు నమ్మకం ఉంది, మీ పోలీస్ డిపార్ట్మెంట్ విచారణలో కూడా మీకు నమ్మకం ఉంటే
చేరుకునే సమయానికి ఇది.